స్వప్న అయితే బయట స్టైలిష్ డ్రెస్సులు వేసుకొని ఫోటోలు దిగి అవి పబ్లిక్లో పెడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక స్వప్న బయట ఫోటోలు దిగడం చూసి ఇంట్లో వాళ్ళంతా కూడా బయటకు వచ్చి అలా స్వప్నని నిలదీసి అడుగుతూ ఉంటారు. ఏంటమ్మా, ఏటి నీకు ఈ దుస్థితి పట్టింది? ఇలా బట్టలు వేసుకొని ఇలాంటి పనులు చేయడానికి నీకు సిగ్గుగా లేదా అని చెప్పి రుద్రాణి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు స్వప్న ఇలా అంటూ ఉంటుంది. ఇది నా డబ్బు కోసం, డబ్బు అవసరమయ్యి నేను ఇలా చేస్తున్నాను, తప్పులేదు. ఏదైనా కావాలంటే నేను నా పుట్టింటికి వెళ్ళి అడగాలంట, నేనెందుకు అలా వెళ్ళి అడుగుతాను? నాకు అందం ఉంది, నేను ఫోటోలు దిగి పబ్లిక్లో పెడితే అదే డబ్బులు వస్తాయి అని చెప్పి అంటుంది. ఆ మాటలు విన్న ధాన్యలక్ష్మి అయితే, బాగుందమ్మా, వాళ్ళే వచ్చి ఇక్కడ దోచుకుంటుంటే నువ్వేమో మళ్ళీ సంపాదించి వాళ్ళ దగ్గర ఏమీ లేదు అని చెప్పి అంటావేంటి అని చెప్పి అంటే, ఇంతలో కావ్య అయితే మా వాళ్ళు ఏమీ ఇక్కడికి వచ్చి దోచుకోలేదు, వాళ్ళ సంపాదనతో వాళ్ళు బతుకుతున్నారని చెప్పి అంటుంది. వాళ్ళ సంపాదనలతో వాళ్ళు బతికితే మరి అప్పు ఎందుకు కళ్యాణ్ని వలలో వేసుకొని తన వెనకే తిప్పుకుంటుంది అని చెప్పి అనామిక అంటుంది. ఆ మాటలకు కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అవును, అప్పు కళ్యాణ్ని తన వెనక తిప్పుకుంటుందని చెప్పి అంటుంది. ఆ మాటలు విన్న రాజు అయితే అనామిక నోరు మూసుకొని ఉండని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. Thanks for watching friends, please subscribe.